వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటేందని అడిగే అవివేకుల దేశం.
డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వాలంటీర్ల విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాం.
జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలను భరించి నిలిచెర బలమై.
అలాగే వాలంటీర్ల సమస్యలపై అసెంబ్లీలో మరి నిన్నటి నుంచి సమావేశం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపై డిస్కషన్ చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ మరి డిమాండ్ చేస్తున్నాం.
భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై.
లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా అసెంబ్లీ గోడలు బద్దలు కొడదామని కూడా ఈరోజు మేము మరి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
దయచేసి మరి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం మరి జీవో లేదని చెప్పి ఈరోజు చెప్తా ఉంది. ఈరోజు రాత్రి రాత్రికి ఆటో వాళ్ళకి మరి ఎక్కడి నుంచి జీవో రాత్రి రాత్రి పాస్ చేసి పదిహేను వేలు మరి అందజేసింది.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
ఈరోజు ఐదు వేలు కాదు పదివేలు చేస్తా ఉన్నటువంటి మీరు ఈరోజు వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత లేదు, మీకు జీవోలో లేరు, మీకు రూల్స్ లేదంటే ఎలాగా?
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అధికారంలో పోయిన తర్వాత ఒకలాగా అయితే ఇది పద్ధతి కాదు. మేమంతా కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చినటువంటి నిరుద్యోగులు, ఆ నోటిఫికేషన్ వచ్చినటువంటి వాలంటీర్లు మేము, అంతేగాని ఏ పార్టీ జెండాలు మేము మోయలేదు. మీరు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తారో మేము జనాలకు అదే పంచుతాం కదా. వైసీపీ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చిందో అదే మేము చేస్తాము.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించారో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో.
ఈ కూటమి ప్రభుత్వం కూడా మీ యొక్క ఆశయాలు, మీ యొక్క సంక్షేమ అభివృద్ధి కూడా మేము ప్రజల్లో తీసుకెళ్తాం. దయచేసి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లని రోడ్ల పడిన పడేసిన ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము మరి శాంతియుతంగా అయితే ధర్నా చేయం, ఖచ్చితంగా సమాధానం చెప్తామని ఈ సందర్భంగా ఈ మహాధర్నా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ.
అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా? జై భీం, జై భీం, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.